Welcome to Wild Wolf. నేను మీ Zakir Hussain. Young tiger NTR bomber the Mad 2 teaser అలానే ట్రైలర్ అయితే వచ్చేసిందనమాట. సో అభిమానులు ఎంతగానో ఆకట్టుకుంటుంది, ఫుల్ కామెడీతో రాబోతున్నట్టు తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
మ్యాడ్ మూవీ ఎట్లా ఉందో అంతకు మించి ఉండబోతుంది ఇందులో కామెడీ అన్నట్టు లాస్ట్ కామెంట్స్లో మనం విన్నాం. అట్లనే ఇప్పుడు టీజర్ కూడా అట్లానే కనిపిస్తుంది. ఏం చెప్తారు మీరు ఈ మూవీ గురించి?
మ్యాడ్ మూవీ ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ అయిందండి.
ఎస్,
నేను కూడా చూశాను. అసలు నిజంగా దర్శకుడు ఆయన మహానుభావుడు, ఆయనకి నమస్కారం పెట్టాలి, చిన్నపిల్ల కుర్రోడైనా. అసలు ఏం రాసుకున్నాడో స్క్రిప్ట్ తెలియదు కానీ అలాగ స్టార్ట్ అవుతుంది ఎండింగ్ వరకు అరే అయిపోయింది సినిమా అన్నట్టు అనిపిస్తుంది.
అవును.
ఏం పెద్ద కథ కథనము అవి ఏమి ఉండదు. సింపుల్గా కాలేజ్ అట్మాస్ఫియర్తో డైలాగ్స్తో భలే నడిపి, అంటే క్యాజువల్గా మాట్లాడుకునే సీన్స్ ఎలా ఉంటే అలాగే ఉంటుంది. అందులో మ్యాడ్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే మీరు అన్నట్టు నితిన్, narne nithin మన ఎన్టీఆర్ గారు బామ్మర్ది, తర్వాత ఆయన పేరు sangeet shobhan, మన పాత లేటు చనిపోయారు ఆయన, వర్షం డైరెక్టర్ శోభన్ గారి చిన్న అబ్బాయి, సంతోష్ శోభన్ పెద్దవాడు, ఈయన చిన్నవాడు.
ఎస్ ఎస్ సార్,
తర్వాత ఇంకో అబ్బాయి ఉంటాడు. వీళ్ళు ముగ్గురు కాకుండా వీళ్ళతో పాటు లడ్డు అనే క్యారెక్టర్ ఉంటుంది మ్యాడ్లో, ఆయన పేరు విష్ణు ఏదో.
అవును.
అసలు సినిమాకి నా దృష్టిలో ఆయనే హీరో. అసలు ఎంత బాగుంటుందంటే ఆ మాడ్యులేషన్ కానీ, ఆ డైలాగ్ కానీ, ఎక్స్ప్రెషన్ కానీ అలా వెళ్ళిపోతుంది. సో అందులో మెయిన్ విష్ణు ఆ sangeet shobhan కాంబినేషన్ ఏదైతే ఉంటే సీన్స్ అవి హైలైట్ ఉంటాయి సినిమాకి. ఇంకా నార్ని ఏంటంటే కొంచెం డిగ్నిఫైడ్గా narne nithin ఒక హీరోగా కొన్ని ఫైట్స్ కూడా ఉంటాయి అందులో. సో అది ఎప్పుడైతే జనాల్లోకి అంత బాగా రీచ్ అయిపోయిందో జనాలకి ఎట్లా అయిపోయిందంటే అరే ఏమున్నాయిరా డైలాగ్స్, ఏముందిరా సినిమా అసలు అని బాగా రీచ్ అయిపోయింది.
కామెడీ టైమింగ్ కూడా.
కామెడీ, ఆ పాట కూడా పడితే లైన్లో పడుతుంది లేకపోతే అనే ఒక పాట బాగా హమ్ చేసుకునే స్థాయికి వెళ్ళిపోయింది.
ఎస్ సార్, అవును అవును.
సో ఎంత బాగా రాసుకున్నారు, దీనికి mad 2 చేస్తారేమో అని అనుకున్నా, ఇంకా అది కూడా mad 2 చేసేసారు. దానికి ఇంకా మరి మన అనుదీప్ చేసిన డైరెక్టర్ ఒకప్పుడు అసలు mad 2 కూడా ఆ పెళ్లి సాంగ్ ఏదైతే ఉందో, ఇంతకుముందు సామజవరగమన సినిమాతో మంచి హిట్ అందుకుందామే, శ్రీ విష్ణుతో చేసిన హీరోయిన్, ఆమెది ఇప్పుడు ఒక ఐటమ్ సాంగ్ ఉంది వీళ్ళు ముగ్గురితో.
ఎస్.
పెళ్ళి అంటే పెళ్లి కుదిరి లడ్డు క్యారెక్టర్ని సెకండ్ పార్ట్లో ఆయన పెళ్లి కుదిరితే పెళ్లికి వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్తే ఒక్కసారి ఎవరో పెళ్లికి ముందు దావత్ లేదారా, ఫ్యాషన్ అయిపోయింది కదా, పెళ్లి ముందు గోవా వెళ్ళి రావాలి లేదా బ్యాంకాక్ వెళ్ళి రావాలి. సో గోవా వెళ్ళడం అక్కడ ఏం సన్నివేశాలు ఎదుర్కొన్నారు అనేది నెక్స్ట్ ఇప్పుడు mad square, mad 2 కాదు మ్యాడ్ హోల్ స్క్వేర్ అని ఉంటుంది, అంటే ఇప్పుడు టిల్లు స్క్వేర్ లాగా.
ఓకే.
సో అంటే కథా కథనం లేకుండా కేవలం స్క్రీన్ ప్లే మాటలతో చాలా అద్భుతంగా నిజంగా మ్యాడ్ అయితే నాకు బాగా నచ్చింది. అది మధ్యలో డైలాగ్స్, తర్వాత వాళ్ళు హాస్టల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ లేడీస్తో ప్యాక్ ఆడడము, అవి కొన్ని కొన్ని సీన్స్ చాలా అద్భుతంగా పండాయి.
అవును.
సో అది నిజంగా దర్శకుడు అలా రచయిత ప్రతిభ అదే. ఎందుకంటే ఇంకో డైలాగ్ కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది ఏంటంటే, దేంతోని అంటాడు ఆయన, దీంతోని దాంతోనే దీంతోనే కాదు ఆంతోని అంటాడు, నీ పేరేంటని.
యాంథోనీ. యాంథోనీ.
సో అదొకటి బాగా క్లిక్ అయింది. మెయిన్ లడ్డు అనే క్యారెక్టర్, విష్ణు గారి క్యారెక్టర్ బాగా రిజిస్టర్ అయింది. ఎక్కడ కూడా కొంచెం ఫీల్ అవుతున్నాం అనే టైంకి వెంటనే నవ్వులు పూయించేస్తూ ఉంటారు అనమాట. అరే వాడి గురించి వాడు చాలా ఫీల్ అవుతున్నాడు రా, ఏ వాడి గురించి ఎందుకు చల్లారిపోద్ది తాగండి రా అంటారు. ప్రతిదీ అన్ని సీన్స్ అలాగే ఉంటాయి. సో అది ఒక నితిన్కి మంచి హిట్, నార్నే నితిన్కి. నెక్స్ట్ నార్నే నితిన్కి మరో హిట్ ఏంటంటే ఓయ్ ఓయ్ ఆయ్ ఆయ్ అనుకుంటా, ఆయ్ మేము గోదావరిలో అంటే అని ఏదో క్యాప్షన్ ఉంటుంది. సో ఆ సినిమా కూడా బాగానే ఉంటుంది, కామెడీ కానీ. ఆ అమ్మాయితో అక్కడ ఒక క్యాస్ట్ పరమైన సినిమా అనమాట. అమ్మాయిలు ఇష్టపడినప్పుడు కూడా కమ్యూనిటీ చూసి లవ్ చేస్తారు. కొన్ని గోదావరి జిల్లాల్లో, అంటే గోదావరి జిల్లాల్లో ఒక రకమైన కమ్యూనిటీ ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఆ కమ్యూనిటీ వాళ్ళనే లవ్ చేస్తాము, లేకపోతే నేను చేసుకో లోపల ఇష్టం ఉన్నా కూడా కమ్యూనిటీలు పెద్దలు ఒప్పుకోరేమో అనే దాని మీద తీశారు. అది కూడా మంచి టాకే తెచ్చుకుంది. బట్ కలెక్షన్స్ పరంగా ఎంత బాగా ఆడిందో తెలియదు కానీ బీసీ సెంటర్లో బాగా ఆడింది. ఆయ్ దాని పేరు ఆయ్ మేము గోదావరి వాళ్ళం అండి అని ఏదో సంథింగ్ ఉంటుంది క్యాప్షన్.
హాయ్.
సో అది రెండో హిట్ నితిన్కి. ఇప్పుడు మళ్ళీ నార్నే నితిన్కి మూడో హిట్ mad square అనేది. అంటే రిలీజ్ అవ్వకముందు ఎలా చెప్పగలుగుతున్నానంటే ప్రస్తుత ట్రెండ్కి తగ్గట్టుగా, అలాగని వల్గారిటీ లేదు ఎక్కడ కూడా, కామెడీలో డబుల్ మీనింగ్లు కానీ వల్గారిటీ లేదు. ఈ మధ్యకాలంలో వచ్చిన కామెడీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి ఒక్క సూపర్ హిట్ సినిమాకి ప్యారడీగా పెట్టడం. ఏదో ఒక సూపర్ హిట్ రోబో వచ్చింది, రోబోకు ఒక ప్యారడీ, లేదా ఠాగూర్ చిరంజీవి గారు వచ్చింది దానికి ఒక ప్యారడీ, లేదా పవన్ కళ్యాణ్ గారు అత్తారింటికి దారేది వచ్చింది ఆ సినిమా డైలాగులు ప్యారడీగా ఇంకో డైలాగులు చెప్పడం, ఇలాగా ప్రతిదీ కూడా ప్యారడీ కామెడీ కాకుండా కొత్తగా డైలాగ్స్తో స్క్రీన్ ప్లేతో అక్కడున్న కాంటెక్స్ట్ బట్టి కుర్రాలు ఎలా మాట్లాడుకుంటారు, విద్యార్థులు ఎలా బిహేవ్ చేస్తారు అనే దాని మీద నవ్వులు పూయించడం అనేది గొప్ప అంశం. అది దర్శకుడు బాగా క్యారీ చేశారు.
ఓకే.
మ్యాడ్ సూపర్ హిట్ అయింది. ఒక చిన్న ఎగ్ పఫ్ కోసం క్యాంటీన్ కోసం గొడవ పడ్డము, అంటే ఒక్కొక్క సీన్ తర్వాత ఎప్పుడు క్యాంటీన్ వాళ్ళదే ఎందుకు అవుతుందంటే బాస్కెట్ బాల్ అనేప్పుడు ఒకదానికి ఒకటి లింకప్ చేస్తూ చాలా చక్కగా ఆ 2.5 hours screen play elaborate చేసి రాయడం, కాస్త ఆ 2.5 గంటల సేపు సినిమా చూసామా నవ్వుకున్నామా అనే స్థాయిలోకి తీసుకురావడం గొప్ప విషయం.
Yes. Okay.
ఇప్పుడు దాన్ని మరి కాస్త ఇంప్రవైజ్ చేసి అదే లడ్డూకి విష్ణు గారి క్యారెక్టర్కి పెళ్ళి అయితే పెళ్లి కుదిరి పెళ్లికి ముందు వీళ్ళు చేసే ఎంజాయ్ ఏంటి, గోవా వెళ్ళారు, అక్కడ ఇరుక్కుపోయారు. సో ఆ లడ్డు పెళ్లికి సంబంధించి వీళ్ళు ఎలాగ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ లేకుండా లడ్డు పెళ్లి జరగదుగా. మళ్ళీ sangeet shobhan, నాని నితిను, తర్వాత ఇంకోటి నవీన్, ఈ ముగ్గురు వస్తే ఎలా చేశారు, ఈయన తీసుకెళ్ళి గోవా తీసుకెళ్ళడం, అక్కడ ఏదో కొన్ని విషయాల్లో ఇరుక్కుపోవడం. అందులో టీజర్లో కూడా క్లైమాక్స్లో ఏమని ఉంటుందంటే, అరే నాకు హోమ్ గార్డ్ డ్రెస్ ఇచ్చినప్పుడు అనుకున్నాను రా ఇరుక్కుపోతామని, వాళ్ళందరూ పోలీస్ డ్రెస్సుల్లో ఉంటారు. అంటే ఏదో ఒక సమస్యని టేక్అవుట్ చేయడానికి వాళ్ళు పోలీస్ గెటప్లు వేసుకోవడం, అక్కడ వాళ్ళ లాస్ట్లో వాళ్ళు ఇరుక్కుపోవడం, మళ్ళీ అది కూడా పెద్ద సీరియస్ ఉండదులేండి. దాని దర్శకుడు కూడా చాలా ట్యాక్లింగ్గా చాలా చక్కగా కామెడీగా పండించేలాగా తీసుకువెళ్ళడం అనేది చాలా బాగా చూపిస్తున్నాడు. ఎందుకంటే మ్యాడ్లో కూడా చూశాను కాబట్టి, అది కూడా మా అబ్బాయి అంటే ఏంటని చూస్తే నాన్న బాగుందని చూద్దాం కూర్చుంటే కూర్చొని చూస్తుంటే ఇంకా అలాగా భలే అనిపించింది అసలు. ఎక్కడ బోర్ కొట్టలేదు, అలాగని వల్గర్ కామెడీ ఎక్కడ లేదు. అయ్యో పిల్లలకి ఇలా చూస్తే, ఇప్పుడు మొన్న ఒక సినిమా వచ్చింది, చిన్న పిల్లడు పెద్దవాళ్ళకి బూతులు తిట్టడం వచ్చింది, సినిమా పేరు అనవసరం కాదు.
డబుల్. అవును
సో అట్లాంటివి ఏమి లేకుండా చాలా నీట్గా ప్రజెంట్ చేశారు కాబట్టి ఇది కూడా అలాగే చేస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అనుదీపు ఏంటది జాతిరత్నాలు కూడా అలాగే ఉంది కదా, ఎక్కడ ఇది ఒక పెద్ద స్టోరీ ఏమి ఉండదు, కనిపించదు, కామెడీ కనెక్ట్ బాగా కనెక్ట్ అవుతుంది కామెడీ కూడా.
అవును, వల్గారిటీ పెద్ద కనిపించదు, కామెడీ కంటెంట్ తోటి ముందుకు తీసుకెళ్తారు. అవును
అంటే ప్రస్తుతం మనం వేసుకునే పంచులు, ప్రస్తుతం నిత్య జీవితంలో ఉండే మాటల గారడీతోనే వచ్చిన కామెడీ కాబట్టి mad square కూడా నితిన్ నార్నే నితిన్లో మూడో హిట్ అవ్వబోతుంది. ఫస్ట్ మ్యాడ్, సెకండ్ ఆయ్, మూడోది ఇది అవ్వబోతుంది అది.
Okay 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 sir, thank you.